నమస్తే, S8 news కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట ఆక్రమణకు గురవుతున్న ప్రభుత్వ స్థలాలు విడ్డూరం చూస్తున్న ప్రభుత్వాధికారులు. టీడీపీ హయాంలో సామర్లకోటలో ప్రభుత్వ ఆసుపత్రి కాంపౌండ్ వాళ్లను నిర్మించగా కొంతవరకు ఆక్రమణలు తగ్గాయి. నేడు ఆసుపత్రి సూపరింటెండెంట్, రెవెన్యూ అధికారులు ఈ యొక్క కాంపౌండ్ వాల్ను విడిచి మరికొంత లోపలికే కట్టడంతో తిరిగి మళ్లీ విచ్చలవిడిగా ఆక్రమణలు ప్రారంభమయ్యాయి. ఇది అధికారుల నిర్లక్ష్యమా లేక నాయకులు మద్దతుతో ఆక్రమణలు చేస్తున్నటువంటి ఆక్రమణలో తెలియని వైనం. సామర్లకోట పట్టణంలో పలు చోట్ల ఆక్రమణలు జరుగుతున్నప్పటికీ అటు మున్సిపల్ అధికారులు గాని రెవెన్యూ అధికారులు గాని పట్టించుకోవటం లేదు. వీరికి రాజకీయ ఒత్తిడి ఉండటం వలన పట్టించుకోవటం లేదా, లేకపోతే మనకెందుకులే అని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో తెలియని వైనం.
నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిని. ఈరోజు ఈ యొక్క లైవ్ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జాలకు గురవడానికి గల ముఖ్య కారణాలు ఇక్కడ తెలుసుకుందాం మనం. ఇక్కడ ఇదే ఏరియాలో గవర్నమెంట్ ఆసుపత్రిలో, గవర్నమెంట్ ఆసుపత్రి ప్రాంగణం అంతా కూడా గతంలో కబ్జాలకు గురైంది. ఈ కబ్జాలు ఎవరైతే రాజకీయ నాయకుల అండదండలతో కబ్జాలకు గురి కాబట్టి ఈ యొక్క ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా గతంలో నివాసాలు ఏర్పాటు చేసి వారందరికీ కూడా నష్టపరిహారం కింద ఇళ్ల స్థలాలు ఇచ్చి అందరినీ వారికి ఒక కొంత కొంత స్థలాలు కేటాయించి పక్కకు ఆసుపత్రి పక్కన ఉన్నటువంటి ల్యాండ్ ఇళ్ళకే ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించిన స్థలం ఏదైతే ఉందో గవర్నమెంట్ ల్యాండ్ని మరలా ఈ కబ్జాదారులు పురుడు పోసుకొని ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని కూడా ఆక్రమించడానికి ఈ యొక్క రాజకీయ నాయకులు అండదండలు చూసుకొని మరీ పేటరేగిపోవడానికి గల కారణాలు ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. దీన్ని మన సామర్లకోట మున్సిపాలిటీ పురపాలక సంఘం వారు కూడా పరిగణలోకి తీసుకొని దీనిపై గట్టిగా ఎంక్వైరీ చేయించి ఈ యొక్క కబ్జాలను అరికట్టవలసిందిగా కోరుచున్నాను. అలాగే వీరందరికీ కూడా ప్రస్తుత జగనన్న సైట్లలో ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల పట్టాలు రావడం జరిగింది. ఇవన్నీ ఉన్నప్పటికీ ఈ యొక్క కబ్జాలు రావడానికి, ఈ యొక్క కబ్జాదారులు ముందుకు రావడానికి సహకరిస్తున్నటువంటి అధికారులను, అలాగే మున్సిపాలిటీ సిబ్బంది ముందుగా పూనుకొని ఈ యొక్క కబ్జాలను అరికట్టవలసిందిగా నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జై భీమ్.